Welcome to Chakri TV. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాజేడు వెంకటాపురం పోలీసులు లారీ డ్రైవర్లపై అక్రమ కేసులు పెట్టారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా బక్రీద్ పండుగ జరుపుకోవాలని ముస్లిం మత పెద్దలను ఆదేశించారు కూకట్పల్లి డివిజన్ ఏసీపీ శ్రీనివాసరావు. సుల్తానాబాద్ మండలం కాట్నాపల్లి రైస్ మిల్లులో మైనర్ బాలిక అత్యాచార హత్యా ఘటన స్థలాన్ని పరిశీలించిన మంత్రులు శ్రీధర్ బాబు. పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలో గత 4 రోజుల క్రితం ముత్తంగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డులో 10 ఏళ్ల బాలుడి శవం ఆచూకీ లభ్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాజేడు వెంకటాపురం పోలీసులు లారీ డ్రైవర్లపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని తెలంగాణ రాష్ట్ర లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు రాష్ట్ర డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. టీఎస్ఎండీసీ అనుమతులతో నిబంధనల ప్రకారం వే బిల్లులతో ఇసుక రవాణా చేస్తున్న డ్రైవర్లకు పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారని అసోసియేషన్ ఉపాధ్యక్షుడు సూర్వి యాదయ్య గౌడ్ అన్నారు. ఇసుక రీచ్లలో లోడింగ్ చేసుకుని వెళ్తున్న లారీలను అధిక లోడ్ ఉన్నట్టు పోలీస్ స్టేషన్లకు లారీలను తీసుకెళ్లాలని విమర్శించారు. ఇసుకను లోడ్ చేయిస్తుంది ఇక్కడ కాంట్రాక్టర్ అయితే వారిపై కేసులు పెట్టకుండా కేవలం లారీ డ్రైవర్లపై కేసులు పెడుతున్నారన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుక లారీ డ్రైవర్ల పైన అక్కడ ఉన్న Vajedu police station, Venkatapuram police station సంబంధించిన అధికారులు డ్రైవర్లు పైన అక్రమ కేసులు బనాయించారు. ఎట్లా అంటే ఇసుక రీచ్లలో లారీలు లోడింగ్ పోయి వేబిల్లు అన్నీ ఉన్నా బుక్ చేసుకున్న తర్వాత లోడింగ్ పోతే లోడింగ్ పోయిన లారీలను కూడా లోడ్ జరుగుతుంటే కాంటా పెట్టకుండా కూడా చూడకుండా కాంటా చూడనీయకుండా లారీలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిరు. దాదాపు 40 లారీలు తీసుకుపోయారు. ఆ 40 మంది పైన కూడా డ్రైవర్ల పైన అక్రమ కేసులు పెట్టిరు. మేము అంటున్నామంటే ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజలకు న్యాయంగా న్యాయ వ్యవస్థ మీద గౌరవం పొందే విధంగా ప్రభుత్వాలు ఉండాలి, అధికార యంత్రాంగం ఉండాలి. కానీ అక్రమ కేసులు బనాయించడం సరైంది కాదు. ఇసుక అనేది ఒక టీఎస్ఎండిసి సంస్థ నిర్వహిస్తుంది. ఆ సంస్థ ద్వారా మేము ఇసుక సప్లై చేస్తున్నాం. అక్కడ ఉన్న కాంట్రాక్టర్ వ్యవస్థ ఉన్నది, అక్కడ ఉన్న టీఎస్ఎండిసి అధికార వ్యవస్థ ఉన్నది. లారీ లోడింగ్ జరిగితే అక్కడ ఉన్న బకెట్ల అంటే జేసీబీలతోని లోడింగ్ జరుగుతుంది. కానీ డ్రైవర్లు నింపుకొని
శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా బక్రీద్ పండుగ జరుపుకోవాలని ముస్లిం మత పెద్దలను ఆదేశించారు కూకట్పల్లి డివిజన్ ఏసీపీ శ్రీనివాసరావు. బక్రీద్ పండుగను పురస్కరించుకొని కూకట్పల్లి, బాచుపల్లి, అల్లాపూర్, కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ పరిధిలోని ముస్లిం మత పెద్దలతో కూకట్పల్లి ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో పిఎస్ మీటింగ్ ఏర్పాటు చేశారు స్థానిక ఏసీపీ శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే బక్రీద్ పండుగలో ఇచ్చే కుర్బానీలో రక్తం రోడ్డుపై వేయకుండా చుట్టుపక్కల వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా బక్రీద్ పండుగ జరుపుకునేలా చూడాలని మత పెద్దలను కోరారు. బక్రీద్ పండుగలో ముస్లింలు పాటించవలసిన నియమ నిబంధనలు వివరిస్తూ తగిన సూచనలు, సలహాలు చేశారు.
जाओ उसका प्लेस में दुबा को कुर्बानी कर दो बोलते। इमीडिएटली कुर्बानी दे देते, अल्लाह ताला ने कबूल कर देता। ये कहीं को बोल रहे बोले तो नौजवान थोड़ा लोगों को नहीं मालूम हो रहे, हमारे लोगों को भी थोड़ा नहीं मालूम बकरीद काय का वास्ते करते क्या है। अल्लाह ताला सब पूछते मंगाते, हमारे ख्वाहिशा पूरे करो बोलते। अल्लाह ताला ने क्या करे, पैगंबर को बोले असल इन लोग इसका पर्सनल चीज़ को देते नहीं देते। पर्सनल चीज़ बोले तो बेटा को मानते उन्हें, कुर्बानी दो बोल के। इमीडिएटली बाप बेटा को लेके मैदान को जाते, कितने कलेजा रहना उसको। जाने का बाद अल्लाह ताला ने इन लोगों को बोल के ये करते, अपना लोग अभी बकरीद को देते, कुर्बानी देते। कुर्बानी भी देने का मतलब रहता, दुबा प्लेस में अपन घोड़े को देते, करेक्ट है। घोड़े को कहीं को देते बोले।
రైట్, ఓకే ఓకే సార్ కొంచెం గట్టిగా చెప్పండి.
సిపి గారి ఆదేశం ప్రకారము, డీసీపీ గారి సూచనల మేరకు ఈరోజు బక్రీద్ ఫెస్టివల్ దాని గురించి మనం పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాము. సబ్ డివిజన్ లెవెల్లో, కూకట్పల్లి డివిజన్ లెవెల్లో అల్లాపూర్ నుంచి ప్లస్ కూకట్పల్లి, కేపీహెచ్బి నుంచి, బాచుపల్లి నుంచి మత పెద్దలతోటి ఈరోజు మీటింగ్ పెట్టి పీస్ కమిటీ బక్రీదు అందరి పండగ, అందరు కలిసి చేసుకోవాలి. ప్లస్ వాళ్ళు ఇచ్చే కుర్బానీ తర్వాత ఈ రక్తం కానీ ఈ బోన్స్ కానీ ఇవన్నీ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు పడేయకుండా, పక్క ఇంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు చేసుకోవాలని, అట్లనే చేసుకుంటామని వాళ్ళు ఒప్పుకున్నారు. అట్లనే జిహెచ్ఎంసీ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు చెత్త వేయడానికి బ్యాగ్స్ అవి సప్లై చేస్తున్నాము. అందరు కలిసి చేసుకోవాలని advance Eid Mubarak. Thank you.
Sultanabad మండలం కాట్నాపల్లి రైస్ మిల్లులో మైనర్ బాలిక అత్యాచార హత్య ఘటన స్థలాన్ని పరిశీలించిన మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు విజయ రమణారావు, మక్కాన్ సింగ్, రామగుండం సిపి శ్రీనివాస్ను వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రులు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించిన మంత్రులు.
ఇది వన్ సార్, నేను కాదు, వాడు నా దగ్గరకు వచ్చి సార్ చెప్పింది సార్ అని అంటే ఇమ్మీడియట్గా వాడు ఎక్కడ ఉన్నాడంటే పక్కనే ఉందంటే వాడు పికప్ చేసి immediately we rush that 6 year girl at that last connection late అయితే అమ్మాయి కనపడుతుంది అంటే మనం 40 search 40 then we'll go to ఇక అది సీన్ ఆఫ్ సార్ అంటే he picked up
ఆన్ చేసినా ఇటు సీత కదా, సీత కదా.
press కా సైడ్ ఉంది, అవతల సైడ్ ఉంది.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలోని గత 4 రోజుల క్రితం ముతంగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో 10 ఏళ్ల బాలుడి శవం ఆచూకీ లభ్యం. రామచంద్రాపురంలో నివాసం ఉండే స్వాతి కుమారుడు విష్ణుగా గుర్తించిన పోలీసులు. రామచంద్రాపురంలో తల్లి కొడుకు మధ్య మనస్పర్ధలు కారణంతో తిట్టాడని కుమారుణ్ణి గొంతు నలిమి హత్య చేసిన తల్లి స్వాతి చంపి ఉరేసుకున్నాడు అనే సీన్ క్రియేట్ చేసి రెండవ భర్త సహకారంతో మృతదేహాన్ని రింగ్ రోడ్ సర్వీస్ రోడ్లో పడేశారు. ఈ విషయమై కేసు నమోదు చేసి విచారణ చేపట్టింది నిందితురాలు స్వాతిని రిమాండ్కు తరలించిన పోలీసులు.
కొంచెం ఉండండి సార్.
ఆగి ఉన్న డీసీఎంను వెనుక నుంచి ద్విచక్ర వాహనంపై వచ్చి ఢీకొనడంతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా మరో వ్యక్తికి తీవ్ర గాయాలైన ఘటన కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ముంబై జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. కూకట్పల్లి నుండి కేపీహెచ్పీకి వెళ్లే ప్రధాన రహదారిపై డీసీఎంను ఆపడంతో వై జంక్షన్ నుండి కేపీహెచ్పీకి స్కూటీపై వెళ్తున్న ముగ్గురు వ్యక్తులు వేగంగా వచ్చి ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రుడని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నువ్వు ప్లే చేసిరా సార్? కొట్టిరా అది వీడియో?
కొట్టినా కొట్టినా.
మరి లేదు.
ఇదే కదా.
అంతా వెహికల్స్ వాళ్ళు ఆపేస్తున్నారు.
తార్నాకలో గల విదేశీ హాస్టల్లో ఉంటున్న నిజాం కాలేజ్ తెలుగు విభాగానికి చెందిన రవి ఎంఏ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి భవనంపై నుండి దూకాడు. తలకు తీవ్ర గాయం కావడం వలన ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో ఆర్టీసీ క్రాస్ రోడ్లోని శ్రీకర ఆసుపత్రికి తరలించారు. వికారాబాద్ గ్రామానికి సంబంధించిన విద్యార్థిని గుర్తించి పోలీస్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు. మంత్రులతో కలిసి కమాండ్ కంట్రోల్ సెంటర్లు సందర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సీఎంతో కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా వర్షాకాలం ప్రారంభ నేపథ్యంలో చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు సూచనలు, అత్యవసర పరిస్థితిలో స్పందించేలా పటిష్ట చర్యలు చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం. ఔటర్ రింగ్ రోడ్డు యూనిట్గా తీసుకుని డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇంటిగ్రేట్ చేయాలన్న సీఎం. ఔటర్ లోపల ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ వీలైనంత త్వరగా కమాండ్ కంట్రోల్ కు అనుసంధానం చేయాలని అధికారులను ఆదేశించిన సీఎం. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేసేలా పటిష్ట వ్యవస్థ ఏర్పాటు. బైకులు, సెల్ ఫోన్ దొంగతనాలకు పాల్పడుతున్న లోకేష్ అనే యువకుడిని ఓయూ పోలీసులు అరెస్ట్ చేసి బైక్, సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఓయూసీఐ రాజేందర్ మాట్లాడుతూ లోకేష్ 8వ తేదీన మాణికేశ్వర్ నగర్ హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ పోసుకుని డబ్బులు ఇవ్వకుండా పారిపోతూ అడ్డుకున్న హెచ్పి బంక్ సిబ్బంది పైన బీరు బాటిల్తో దాడి చేసి ప్రయత్నం చేశాడు. సిబ్బంది మల్లేష్ ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా దాడికి యత్నించిన వ్యక్తిని అరెస్ట్ చేసి విచారణ చేసిన పోలీసులకు ఇప్పటికే 9 వివిధ పోలీస్ స్టేషన్లలో కేసు నమోదయ్యి జైలుకు వెళ్లి వచ్చినట్టు తెలుసుకున్నారు. అతని వద్ద నుండి ఒక బైక్, ఒక సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు లోకేష్ ను కోర్టుకు హాజరుపరిచి అనంతరం రిమాండ్ చేస్తామని సీఐ రాజేందర్ వివరాలు వెల్లడించారు.
అఫెండర్ ఆయనతో పాటు ఆయనతో పాటు ఇంకో అఫెండర్ అంజీ అలియాస్ రమేష్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక స్కూటీ పైన వచ్చేసి 100 రూపాయల పెట్రోల్ కొట్టమని చెప్పేసి పెట్రోల్ కొట్టినాక ఎమ్మటే లాక్ ఆన్ చేసేసి పారిపోయారు. పారిపోయే క్రమంలో అక్కడ ఆపడానికి ట్రై చేసేస్తే అక్కడ ఉన్న మల్లేష్ తర్వాత ప్రేమైన వ్యక్తులపైన బీర్ బాటిల్తో దాడి చేయడానికి ట్రై చేసారు. వీళ్ళిద్దరు కూడా ట్రై చేసిన బట్టి అక్కడ నుంచి మళ్ళీ పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయారు. పారిపోయిన తర్వాత మా దగ్గరకు వచ్చేసి పిటిషన్ కేసు కట్టాము. దానిపైన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఈ పాకాల లోకేష్ అనే వ్యక్తిని మేము నిన్న 4 గంటలకి అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసిన తర్వాత ఒక వెహికల్ కూడా దానికంటే ముందు రోజు అంటే నిన్న 277/24లో ఒక క్రైమ్ కూడా అయింది. అక్కడ ఒక బండి దొంగతనం అయింది. అదే బండి దొంగతనం బండిని వీళ్ళు వేరే క్రైమ్స్కి వాడుతూ ఉన్నారు. ఆ రోజు ఎవరైతే పెట్రోల్ కొట్టించుకున్నారో అదే బండి కూడా దొంగతనం చేసిన బండి. మేము నిన్న పాకాల లోకేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈయన కన్ఫ్యూజ్ చేయడం ఏంటంటే ఈయన పైన చాలా కేసులు ఉన్నాయి. టోటల్ ఈయన పైన ఈ కేసులో కలుపుకొని టోటల్ 10 కేసులు ఉన్నాయి. బేగంపేటలో ఒక కేసు, మారేడుపల్లి రాచకొండ లిమిట్స్లో కమిషనరేట్లో ఒక కేసు, జనగాంలో కేసులు, జనగాంలో 3 కేసులు ఉన్నాయి. బచ్చన్నపేటలో ఒక కేసు ఉంది, రాచకొండ కమిషనరేట్ ఉప్పల్లో కూడా ఒక కేసు ఉంది, చిలకలగూడలో 324 అంటే హట్ కేసు ఉంది. మన దగ్గర ఈ పెట్రోల్ దొంగతనం కేసు, తర్వాత ఒక బైక్ థెఫ్ట్ కేసు కూడా ఈయన దగ్గర రిజిస్టర్ కావడం జరిగింది. దీంతో పాటు ఈయన అసోసియేట్ ఇంకో అంజీ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన అబ్స్కాండింగ్లో ఉన్నాడు. రీసెంట్గానే మన లాలగూడ పోలీసు కూడా ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఈయన కూడా మేము పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
పవన్ గెలుపు కాలినడకన తిరుమలకు సాయి ధరమ్ తేజ్. హీరో సాయి ధరమ్ తేజ్ తిరుమలకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నారట. కోరిక తీరడంతో ఆయన మొక్కులు చెల్లించేందుకు వచ్చినట్లు తెలుస్తోంది. అలిపిరిమెట్ల మార్గంలో కొండపైకి చేరుకోగా VIP break సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. తన మామయ్య గెలుపుతో ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.
ఇంకొచ్చేసాను అన్న. నాన్న 1 సెకండ్ అన్న, మీ దగ్గర ఒక పిక్.
నమస్తే బాబు.
Sir sir 1 second sir.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఆయన వదిన నుంచి బహుమతి ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన అధికారిక సంతకాల కోసం ఉపయోగించడానికి ఒక మంచి పెన్ను బహుకరించారు. స్వయంగా పవన్ కుర్తా జోబులో పెట్టి బిడ్డతో సమానుడైన పవన్ పై తన ఆప్యాయతను చూపారు. తన తల్లి సమానురాలైన వదినను పవన్ ఆనందంతో హత్తుకున్నారు. చిరంజీవి, పవన్ సతీమణి కూడా వాళ్లతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. లోయలో పడిన టెంపో ట్రావెలర్, 14 మంది మృతి. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం. రుద్రప్రయాగ్ జిల్లాలో 26 మంది ప్రయాణికులతో వెళ్తున్న టెంపో ట్రావెలర్ అదుపు తప్పి లోతైన లోయలో పడింది. బద్రీనాథ్ హైవే సమీపంలో జరిగిన ఈ ప్రమాదంలో 14 మంది మృతి చెందగా చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం తెలుసుకున్న ఎస్డీఆర్ఎఫ్ పోలీస్ బృందం సహాయక చర్యలు చేపట్టింది. గాయపడిన వారిని అంబులెన్స్ లో సమీప ఆసుపత్రికి తరలించారు. కూకట్పల్లి జేఎన్టీయూ యూనివర్సిటీలోని మంజీరా హాస్టల్లో విద్యార్థులు తినే ఆహారంలో పురుగులు దర్శనం ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యార్థులు రోజు తినే ఆహారంలో ఇలా పురుగులు వస్తుంటే యూనివర్సిటీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకొని నాణ్యమైన ఆహారాన్ని అందించాలని డిమాండ్ చేశారు. ఆహారంలో పురుగులు రావడంపై హాస్టల్ వార్డెన్ విద్యార్థులు నిలదీయడంతో వారిపైన విచక్షణ కోల్పోయి అరెస్ట్ విద్యార్థులను బెదిరించడం పట్ల విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
విద్యార్థులతో చెలగాటమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? రావాలి, రావాలి, చెప్పాలి, చెప్పాలి.
బీజేపీ ఆఫీస్ ముందు ఎన్ఎస్యుఐ కార్యకర్తల మెరుపు ధర్నా. నీట్ పరీక్షలో స్కామ్ జరిగిందని ఆరోపిస్తూ ఎన్ఎస్యుఐ విద్యార్థుల ధర్నా. బీజేపీ కార్యకర్తల పోటాపోటీ నినాదాలు. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ బీజేపీ కార్యకర్తల నినాదాలు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి అక్కడి నుండి తరలించిన పోలీసులు. హైదరాబాద్ ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డుపై కత్తులతో దాడి చేసి అతి కిరాతకంగా హత్య చేసిన 5 మంది నిందితులను టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి అరెస్ట్ చేసిన ఆసిఫ్ నగర్ పోలీసులు.
నిందితుల వద్ద నుండి హత్యకు ఉపయోగించిన కత్తి, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల 13వ తేదీన ఆసిఫ్ నగర్ ప్రాంతంలో రోడ్డుపై మొహమ్మద్ కుతుబుద్దీన్ అనే 27 సంవత్సరాల యువకుడిని కత్తి, స్టిక్స్, బండరాయితో దాడి చేసి అతి కిరాతకంగా 5 మంది కలిసి హత్య చేశారు. సమాచారం అందుకున్న ఆసిఫ్ నగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించి హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు హత్యకు పాల్పడ్డ 5 మంది నిందితులను ఈ రోజు అరెస్ట్ చేశారు. మృతుడు గతంలో ఓ హత్య కేసులో ఉన్నాడు. ఆ హత్యకు ప్రతీకారంగా ఈ హత్య జరిగినట్లు డీసీపీ స్నేహ మెహ్రా తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ ఒక మర్డర్ కేసులో అరెస్ట్ చేసిన 5 మంది అక్యూజ్డ్ సంబంధించి అందరికీ బ్రీఫ్ చేయడానికి పెట్టడం జరిగింది. ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్లో 13 తారీఖు జూన్ 2024 రోజు ఒక మర్డర్ జరిగింది. దాంట్లో accused A1 Tahir, A2 Imran, A3 Aman, A4 Syed Muzaffar and A5 Sheikh Javed అందరూ మన local police, Asif Nagar police station and task force కలిపి వాళ్ళకు తొందరగా పట్టుకున్నారు. ఆ సీసీటీవీ వెరిఫికేషన్ చేసినప్పుడు అందరూ ఆ సీన్లో ఉన్నారు. చాలా విపరీతంగా ఈ డిసీజ్కు అప్పుడు కొట్టేసి, స్టాబ్ చేసి చంపేశారు. దానికి సంబంధించి అక్యూజ్కి తొందరగా అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ అందరికీ ఇప్పుడు we will ensure that strictest punishment రావాలి. ఈ ఇన్వెస్టిగేషన్ కూడా మనము అన్ని ఎవిడెన్సెస్, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ సరిగా కలెక్ట్ చేసి we will ensure that the best conviction and the rigorous punishment is given to all of these accused. దాంట్లో మంచి చేసిన వాళ్ళు, మంచి పని చేసిన వాళ్ళు మన లోకల్ పోలీస్ నుంచి ACP Asif Nagar, inspector Asif Nagar and task force నుంచి DCP task force and her team SI Sharath Chandra మంచి పని చేసి అందరూ.
జూబ్లీ హిల్స్ లో రహదారిపై ప్రయాణిస్తున్న BMW car మంటల్లో దగ్ధమైంది. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 45 కూడలి మీదుగా ఫిలిం నగర్ వైపు వెళ్తున్న BMW కారులో ఒక్కసారిగా మంటలు వచ్చాయి. దీంతో కారులో ఉన్న వ్యక్తులు కారును వదిలేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. చేరుకుని మంటలను ఆర్పారు. అప్పటికే BMW car పూర్తిగా మంటల్లో కాలిపోయింది. ఈ సంఘటనతో జూబ్లీ హిల్స్ లో రహదారికి ఇరువైపులా పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. మంటలు ఆర్పేందుకు వచ్చిన అగ్నిమాపక శాఖ ట్రాఫిక్ లో చిక్కుకున్నారు. ట్రాఫిక్ పోలీసులు వాహనాలను క్రమబద్ధీకరించి అగ్నిమాపక వాహనాలు అక్కడికి చేరుకునేలా చేశారు. కారుకు సంబంధించి కారు యజమానికి సంబంధించిన వివరాలు సేకరించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
ఒక్క నిమిషం అయిపోయింది.
పెట్టే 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 ఒకరు సైలెంట్ అంటే సైలెన్సర్లో పెట్టే సైలెన్సర్. అన్నగారు గోపాలన్న అన్న కొద్ది.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ లోకేష్ యాదవ్ హాజరై కేక్ కట్ చేసి డిప్యూటీ సీఎంకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. లోకేష్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 1365 కిలోమీటర్ల పాదయాత్రతో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కీలక భూమిక పోషించారని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు.
రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థి నాయకులు, జేఏసీల తరఫున విద్యార్థి నాయకులు, విద్యార్థులు మొత్తం కూడా భారీ ఎత్తున వందలాది మంది ర్యాలీ తీసి సంబరాలు చేసుకుని కేక్ కట్ చేసుకున్నాము. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రావడం కోసము 1365 కిలోమీటర్ల పాదయాత్ర చేసి కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారికి ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల నేతలు మొత్తం కూడా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థులు మొత్తం కూడా మేమంతా మీకు అండగా ఉంటాం ఈ ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది కాబట్టి మీకు మేమంతా అండగా ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో సమ్మర్లో కూడా హాస్టల్స్ ఏర్పాటు చేసేటలో భట్టి విక్రమార్క గారు చాలా చొరవ తీసుకొని ఆ రోజు కార్యక్రమం చేశారు. కాబట్టి మొన్న మున్ముందు కూడా ఏది కాంగ్రెస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ విషయంలో కానీ, ఉద్యోగాల నియామక విషయంలో కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ.
అల్వాల్లో భారీ మొత్తంలో రేషన్ బియ్యం పట్టివేత. 4000 కిలోల వరకు అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టివేత. 2 ఆటోలను సీజ్ చేసిన పోలీసులు. ఇద్దరు నిందితులు పోలీసుల అదుపులో ఉన్నట్టు సమాచారం. అందులో పాండు అనే వ్యక్తిపై గతంలో పీడీఎస్ రైస్ కి సంబంధించిన కేసులు 13 ఉన్నట్లు తెలుస్తుంది. ఇలాంటి వ్యక్తిపై పీడీ యాక్ట్ వేసి కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు వ్యక్తం చేశారు. తెలంగాణ బీసీ సోషల్ మీడియా యోధులకు రాపోలు ఆనంద భాస్కర్ పిలుపిచ్చారు. స్థానిక సంస్థలలో 42% బీసీ రిజర్వేషన్ సాధించే వరకు మీ వంతు క్రియాశీలక సమయం బహుజన రాజకీయ మూలకం నిర్మాణానికి కావాలి. ఒక్క గొంతుగా నినాదించాలి, ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలి.
రాపోలు ఆనంద భాస్కర్ శరణార్థి. మనకు ఇంటికి ఇల్లే, ఇయ్యానికి ఇయ్యమే, తలానికి తలమే, కులానికి కులమే, ఇవన్నీ పదిలమే. మన ఇచ్చులు కచ్చకాయలు మనకు మనవే. కానీ బలం, రాజకీయ బలం, సాధికారికత బీసీ అనే భావంతోనే సాధ్యమవుతుంది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ మరోసారి బీసీలంటే
ఆంధ్రప్రభ పత్రిక జర్నలిస్టు శ్రీ ముత్తయ్య ముదిరాజ్ వారి జన్మదిన సందర్భంగా మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గము శాసనసభ్యులు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి గారిని Meerpet municipal corporation Jillelaguda MLA camp కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి గారు ముత్తయ్య ముదిరాజ్ గారికి శాలువ కప్పి కేక్ కట్ చేయించి మిఠాయి తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మేడం నమస్తే. మా ముత్యాల బర్త్డే మేడం, అందుకోసం.
అన్న కొద్దిగా.
మీ ఫ్యామిలీ ఉందండి.
బాబు, మీరు ఇక్కడ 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 ఇద్దరు రండి.
మరోసారి హెడ్లైన్స్ చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాజేడు వెంకటాపురం పోలీసులు లారీ డ్రైవర్లపై అక్రమ కేసులు పెట్టారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా బక్రీద్ పండుగ జరుపుకోవాలని ముస్లిం మత పెద్దలను ఆదేశించారు కూకట్పల్లి డివిజన్ ఏసీపీ శ్రీనివాసరావు. సుల్తానాబాద్ మండలం కాట్నాపల్లి రైస్ మిల్లులో మైనర్ బాలిక అత్యాచార హత్యా ఘటన స్థలాన్ని పరిశీలించిన మంత్రులు శ్రీధర్ బాబు. పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలో గత 4 రోజుల క్రితం ముత్తంగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డులో 10 ఏళ్ల బాలుడి శవం ఆచూకీ లభ్యం. ఇది ఇవాల్టి బులెటిన్.